హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు raichur bus stand Karnataka. మన raichur Karnataka బస్ అన్నమాట ఇది. ఎక్కువగా మనకి ఎర్ర బస్సులే కనిపిస్తాయి. మనం raichur bus stand కి అయితే వచ్చేసాము. ఈ raichur bus stand లో మన తెలంగాణ బస్సులు ఎక్కడ నిలబడతాయి అనేటువంటిది చాలా మందికి డౌట్ గా ఉంటది. ఎక్కడ నిలబడతాయి, డైరెక్ట్ మన బస్ స్టాండ్ లోపలికి వస్తాయి. ఈ విధంగా Karnataka బస్సులు నిలబడ్డాయి కదా, ఆ విధంగా నిలబడతాయి మనవి అనేటువంటిది చాలా మందికి డౌట్ అయితే ఉంటది. అయితే ఇక్కడ ఫస్ట్ అయితే మనము Karnataka బస్సులను చూ చూసేద్దాం. ఇగో Karnataka బస్సులు ఆల్రెడీ ఏ విధంగా వెళ్తున్నాయో చూస్తున్నాం కదా. మన తెలంగాణ వాళ్ళు ఉంటే గాన, మన ఆడవారు ఉంటే గాన దీంట్లో అయితే ఫ్రీగా అయితే ఉండదు ఎర్ర బస్సులలో. కానీ ఇక్కడ మన తెల్ల బస్సులో మాత్రం ఫ్రీగా ఉంటది. ఇక్కడ కనిపిస్తున్నటువంటి బస్సు వచ్చింది కదా మనకి లెఫ్ట్ సైడ్ లో, అది మాత్రం మనకి రైల్వే స్టేషన్ కి అయితే వెళ్తుంది. Raichur రైల్వే స్టేషన్ వరకు మనకు raichur bus stand నుంచి కూడా మనకి ఈ యొక్క బస్సు అనేటువంటిది ఉంది, ఎర్ర బస్సు. అక్కడ కనిపించేటి మొత్తం మంత్రాలయం ఆ సైడ్ అనేటువంటివి వెళ్తూ ఉంటాయి. కానీ మన తెలంగాణ బస్సు, మన hyderabad వెళ్ళే బస్సులు మాత్రము ఇక్కడ మనకి బయటికి వెళ్ళే raichur bus stand బయటికి వెళ్ళే దగ్గర లెఫ్ట్ సైడ్ లో మనకి ఆగి ఉంటాయి. అక్కడ మనకి బస్సు కూడా వస్తుంది, చూస్తున్నాం కదా. మన hyderabad బస్సు వస్తుంది చూడండి. మనకి ఎక్కడ డైరెక్ట్ గా బస్ స్టాండ్ లోపలికి అయితే వెళ్ళట్లేదు. బస్ స్టాండ్ లో raichur bus stand లో రైట్ సైడ్ కి మాత్రము ఇక్కడ నిలబడతాయి. అక్కడ లెఫ్ట్ సైడ్ తీసుకుంటున్నాడు బస్సుని. ఇగో చూస్తున్నాం మనం, తెల్ల బస్సు అయితే వచ్చేసింది. ఈ యొక్క బస్సు ద్వారానే మనము ఇక్కడ hyderabad వరకు మహబూబ్ నగర్, దేవరకద్ర, అదే విధంగా జడ్చర్ల, షాద్ నగర్, అదే విధంగా hyderabad వరకు మనం ఈ యొక్క బస్సులో అయితే వెళ్తాము. ఇక్కడ మనం ఈ యొక్క బస్సులో ఆడవారికి మాత్రం మహాలక్ష్మి ఫ్రీ టికెట్ మాత్రం ఉంటది. ఆ టికెట్ ని కూడా మనం చూస్తున్నాం చూడండి. మహాలక్ష్మి మహాలక్ష్మి ఫ్రీ టికెట్ ని కూడా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాము. ఈ విధంగా మనకు మహాలక్ష్మి ఫ్రీ టికెట్ అనేటువంటిది ఆడవారికి ఉంటుంది. బస్సు కూడా మనం చూస్తున్నాం, మనం తెల్ల బస్సుని. ఈ తెల్లటి బస్సులో కూడా ఇగో ఎంతమంది మన ఆడవారు నిలబడ్డారు కూడా, అది కూడా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాము. మన మగవారి పరిస్థితి కూడా ఇక్కడ నిలబడవలసిందే. ఇగో ఇక్కడ మనకు కనిపిస్తున్నాం కదా, ఈ మగవారి టికెట్ తీసుకున్నా సరే నిలబడవలసిన పరిస్థితి నెలకొంది. సో video నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.